Welcome to ICON Ganesh sir official YouTube channel. Good evening everybody. SI constable సంబంధించినటువంటి నోటిఫికేషన్ మనకు 2025 ఏప్రిల్ నెలలో రావడానికి అవకాశం ఉంది. అదే యాజ్ పర్ జాబ్ క్యాలెండర్ ప్రకారం. మరి SI constable మనము నోటిఫికేషన్ గురించి ఆలోచిస్తున్నాం. మరి ఈ లోపు మన ప్రిపరేషన్ అనేది ఎక్కడి దాకా వచ్చింది అనే అంశాన్ని కూడా మనం చూసుకోవాలి. మరి ఈ యొక్క తెలంగాణలో SI constable కు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది రాబోతుంది అనేది జగమెరిగిన సత్యం. మరి ఈ రేస్లో మనం ఉండి ఉద్యోగాల్ని సాధించాలి అంటే మనం తప్పకుండా మన ప్రిపరేషన్ని వేగవంతంగా కొనసాగించాలి, లాంగ్ టర్మ్ దృష్టిలో పెట్టుకొని ఉండాలి. ఓ 3-4 నెలలు 6 నెలల నుంచి ప్రిపేర్ అయితే పోయేదేం లేదు, మంచి హ్యాపీగా ప్రిపేర్ కండి. ఇందుకోసం ఈ SI constable సంబంధించి మనము SI constable సంబంధించినటువంటి ఫుల్ కోర్సును మీకు కేవలం 100 రూపాయలతోటే అందించడం జరుగుతుంది. SI constable సంబంధించినటువంటి ఫుల్ కోర్సును మీకు నేను కేవలం 100 రూపాయలతో అందిస్తున్న. టోటల్ వీడియోస్ దీంట్లో ఉంటాయి. ఆర్థమెటిక్, రీజనింగ్, జనరల్ స్టడీస్ అన్నింటికి కలిపినటువంటి మొత్తం వీడియోలతోటి ఈ క్లాసెస్ ను మీకు అందిస్తున్నాం. లేటెస్ట్ కరెంట్ అఫైర్స్ డాటాను కూడా దీంట్లో మేము యాడ్ చేస్తున్నాం. మరి దీనికోసం మీరు చేయాల్సిందల్లా ఏంటి అంటే ప్లే స్టోర్కి వెళ్ళి ICON GANESH SIR అనే యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఈ యొక్క కోర్సును మీరు పొందొచ్చు. ప్లే స్టోర్కి వెళ్ళి ICON GANESH SIR యాప్ని డౌన్లోడ్ చేసుకొని మీరు ఈ కోర్సును పొందవచ్చు. ఓకేనా? ఒక అద్భుతమైనటువంటి ఆఫర్. మరి ఈ యొక్క ఆఫర్ను మీరు వినియోగించుకోవచ్చు. ఓకే, ఇప్పుడు ఈ SI constable very very important syllabus లో యొక్క మెయిన్ టాపిక్ ఏంటిది అంటే తెలంగాణ హిస్టరీ అనే అంశం. ఏమంటున్నామండి? తెలంగాణ హిస్టరీ అని చెప్తున్నా. ఈ తెలంగాణ హిస్టరీలో మనకు మేజర్గా మన గ్రూప్ 3లో ఎక్కువ మార్కులు దీని నుంచి వచ్చినాయి. ఈ టాపిక్ ఏంటిది అంటే శాతవాహనులు అంటున్నాం. ఏమంటున్నామండి? శాతవాహనులు అని చెప్తున్నాం. సో ఇప్పుడు ఈ శాతవాహనులల్లా మనం ఏ అంశాన్ని చూస్తాం? వీళ్ళకి సంబంధించినటువంటి కొన్ని బేసిక్ అంశాలను మీకు ఈరోజు నేను నేర్పిస్తాను. గుర్తుపెట్టుకో మిత్రమా, కొన్ని బేసిక్ అంశాలు ఉంటాయి, అవిటిని నేర్చుకుంటే మీరు మ్యాక్సిమం సక్సెస్ అవ్వడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. మరి ఇందులో నేనేమందిస్తున్నా మీకు ఈ బేసిక్ అంశాలలో అంటే, ఫస్ట్ శాతవాహనులకు మూల పురుషుడు ఎవరు? శాతవాహనుల యొక్క మూల పురుషుడు ఎవరు అంటున్నా. శాతవాహనుల యొక్క మూల పురుషుడిగా మనం ఎవరిని గుర్తిస్తున్నాము అంటే శాతవాహనుడు అనేవాడిని వీరి యొక్క మూల పురుషుడు అని చెప్తున్నా. ఎవరంటున్నామండి? శాతవాహనుడు అనేవాడిని వీళ్ళ యొక్క మూల పురుషుడు అని చెప్పి నేను పిలుస్తున్నా. ఓకేనా? మరి శాతవాహనుల యొక్క రాజ్య స్థాపకుడు ఎవరు? మరి శాతవాహనుల యొక్క రాజ్య స్థాపకుడిగా మనం ఎవరిని గుర్తిస్తున్నాము అంటే శ్రీముఖుడు వీరి యొక్క రాజ్య స్థాపకుడు అంటున్నా. ఎవరు అంటున్నామండి? శ్రీముఖుడు అనేవాడు శాతవాహనుల యొక్క రాజ్య స్థాపకుడు అంటున్నాం. నెక్స్ట్ ఇక పోతే ఇంకా ఏం చెప్తున్నాము అంటే ఈ యొక్క శాతవాహనులలో గొప్పవాడు ఎవరు అని చెప్తున్నా. మరి శాతవాహనులలో గొప్పవాడిగా మనం ఎవరిని గుర్తిస్తున్నాము అంటే ఈ యొక్క గౌతమి పుత్ర శాతకర్ణి అనే వ్యక్తిని. ఎవరిని అంటున్నామండి? గౌతమి పుత్ర శాతకర్ణి గారిని మనము శాతవాహనులలో గొప్పవాడు అని చెప్పి పిలుస్తున్నాం. నెక్స్ట్ శాతవాహనులలో మరి చివరి వాడు ఎవరు? మరి శాతవాహనులలో చివరి వాడు ఎవరు అంటే మూడో పులోమావి అనే వ్యక్తిని చివరి వాడు అని చెప్తున్నా. ఎవరంటున్నామండి? మూడవ పులోమావి గారిని చివరి వాడు అని చెప్తున్నా. ఎక్కడ చివరి వాడు సార్? శాతవాహనులలో చివరివాడు మూడో పులోమావి అంటున్నా. సారు శాతవాహనులలో మలి శాతవాహనులలో గొప్పవాడు ఎవరు? మలి శాతవాహనులలో గొప్పవాడిగా మనం ఎవరిని గుర్తిస్తున్నాము అంటే యజ్ఞశ్రీ శాతకర్ణిని. ఎవరిని అంటున్నామండి? యజ్ఞశ్రీ శాతకర్ణిని మనకు శాతవాహనులలో అంటే మలి శాతవాహనులలో ఇతడిని గొప్పవాడు అని చెప్తున్నా. ఎవరిని? యజ్ఞశ్రీ శాతకర్ణిని. ఓకేనా సార్? నెక్స్ట్ ఇక పోతే ఇంకేముంటుందా? శాతవాహనుల యొక్క రాజధానులు ఏంటి? శాతవాహనులకు 3 రాజధానులు ఉంటాయి. గవేంటి అంటే 1 2 3లు అయిపోయి. శాతవాహనుల యొక్క రాజధానులు ఎన్ని ఉంటాయా ఇలా రాజధానులు? మా అంటే ఒక 3 ఉంటాయి. గవేంటి ఏంటి అంటే నేను ఇప్పుడు బోర్డు మీద రాయాలి. 1 కోటిలింగాల. ఏమంటున్నామండి? శాతవాహనుల యొక్క రాజధాని కోటిలింగాల. ఇది యాడున్నది సార్ కోటిలింగాల అంటే తెలంగాణ రాష్ట్రంలోని జగిత్యాల అనే జిల్లాలో ఇది కనిపించడం జరుగుతుంది. ఏ జిల్లాలో కనబడుతుంది? జగిత్యాల జిల్లాలో ఇది కనిపిస్తుంది అని చెప్తి. నెక్స్ట్ రెండో రాజధాని ఏమిటి? ఈ రెండోది ఏమిటి అంటే అమరావతి. ఏమంటున్నామండి? అమరావతి. దీనికి ఇంకొక పేరు ఏం పేరయ్యా అంటే ధరణికోట అని చెప్తున్నా. ఏమంటున్నామండి? ధరణికోట అంటున్నా. దీనికే ఇంకో పేరు ఏం పేరయ్యా అంటే ధాన్య కటకము అని చెప్తున్నాం. ఏమంటున్నామండి? ధాన్య కటకం అని చెప్తున్నాం. ఓకేనా? నెక్స్ట్ మరొక్క రాజధాని కూడా ఉన్నది. అదేమిటి అంటే వీళ్ళకి సంబంధించిన మరొక్క రాజధాని ప్రతిష్టానపురము అంటున్నాం. ఏమంటున్నామండి? ప్రతిష్టానపురము అని చెప్తున్నాం. ఏం పేరు సారు? ప్రతిష్టానపురం. ఈ ప్రతిష్టానపురానికి గల మరొక పేరే ఏమిటి అంటే ఫైతాన్ అని చెప్తున్నా. ఏమంటున్నామయ్యా? ఫైథాన్ అని చెప్తున్నాం. ఓకేనా? నెక్స్ట్ ఇక పోతే ఈ శాతవాహనుల యొక్క రాజా మతము ఏమిటి? వీరి యొక్క రాజమతము ఏమిటి అంటే వీరి యొక్క రాజమతముగా మనం దేన్ని గుర్తిస్తున్నాము అంటే వైదికం అనేది వీరి యొక్క రాజమతము అంటున్నా. ఏమంటున్నామండి? వైదికం అనేది వీరి యొక్క రాజమతం. ఇందులో రాజులు అనుసరించినదేమో వైదికం, మరి రాణులు అనుసరించినదేమో బౌద్ధ మతం. రాణులు ఏ మతాన్ని ఆదరించినారు? బౌద్ధమును. మరి రాజ్య ప్రజలు ఏ మతాన్ని ఆదరించినారు అంటే వాళ్ళు కూడా బౌద్ధమునే ఆదరించడం జరిగినది అని చెప్తున్నా. రాజ్య ప్రజలు ఏ మతాన్ని ఆదరించినారంటే బౌద్ధం. ఎందుకంటే రాణులు బౌద్ధం, రాజులు ఏ మతం అంటే వైదిక మతాన్ని రాజులు అనుసరించడం జరిగినది అని చెప్పి ఇక మాట్లాడుకున్నాం. తెలియందే అవే ముచ్చట, రైట్. ఇక పోతే వీరి యొక్క రాజభాష, సార్ వీళ్ళకు కూడా రాజభాష అంటే వాళ్ళు కాదా? వీరి యొక్క రాజభాష ఏమిటి అంటే ప్రాకృతం వీరి యొక్క రాజభాష. మరి వీళ్ళ యొక్క రాజలిపి, వీరి యొక్క రాజలిపి ఏమిటి అంటే బ్రహ్మి. వీరి యొక్క రాజలిపి ఏమంటున్నామండి? బ్రహ్మి అనేది వీరి యొక్క రాజలిపిగా మనం గుర్తిస్తున్నాం. మరి వీరి యొక్క రాజ లాంఛనం, మరి వీరి యొక్క రాజలాంఛనంగా మనం దేన్ని గుర్తిస్తున్నాం అంటే వీరి యొక్క రాజలాంఛనం వచ్చేసి సూర్యుడు అని చెప్తున్నాం. ఏమంటున్నామండి? సూర్యుడు అని చెప్పి పిలుస్తున్నా. సూర్యుడు అనేది ఎవరి యొక్క రాజలాంఛనం అంటున్నా? శాతవాహనుల యొక్క రాజలాంఛనం సూర్యుడు అని చెప్తున్నాం. ఓకేనా? మరి ఈ శాతవాహనులు ఎన్ని వర్గాలుగా విభజించబడ్డారు? ఈ శాతవాహనులు అనేవాళ్ళు మనకు రెండు వర్గాలుగా విభజించబడ్డారు అని చెప్తున్నా. ఓ సారు, శాతవాహనులు ఎన్ని వర్గాలు విభజించబడ్డారు? రెండు వర్గాలు. ఏమిటి అంటున్నా? ఒకటి తొలి శాతవాహనులు అంటున్నాం. ఏమంటున్నాం సారు? తొలి శాతవాహనులు అని చెప్తున్నాం. రెండోది ఏమిటి అంటే యొక్క మలి శాతవాహనులు అని చెప్తున్నా. ఏమంటున్నామండి? మలి శాతవాహనులు అని చెప్తున్నాం. మరి తొలి శాతవాహనులు ఎప్పటి నుంచి ఎప్పటి దాకా అంటే వీళ్ళు 1వ రాజు నుంచి 23వ రాజు. మరి మలి శాతవాహనులు ఎప్పటి నుంచి ఎప్పటిదాకా అంటే 24 నుంచి 30వ రాజు. మొత్తం శాతవాహన రాజులు ఎంతమంది అంటే 30 మంది రాజులు ఈ శాతవాహన రాజ్యాన్ని పరిపాలించారు. మరి 30 మంది రాజులు ఎన్ని సంవత్సరాలు పరిపాలించినారు అంటే 450 సంవత్సరాల కాలం పాటు ఈ 30 మంది రాజులు పరిపాలించడం జరిగింది అంటున్నా. ఎంతమంది రాజులు? 30 మంది రాజులు 450 ఏళ్ళు ఈ శాతవాహన రాజ్యాన్ని పరిపాలించినారు అని చెప్తున్నాం. ఓకేనా? ఇందులో ఈ 30 మంది రాజులు మనం ఎన్ని వర్గాలు విభజించినాం? రెండు వర్గాలు. ఏమిటి? తొలి శాతవాహనులు, మలి శాతవాహనులు అని చెప్తున్నాం. ఓకేనా? మరి శాతవాహనులందరిలో గొప్పవాడు ఎవరు? గౌతమిపుత్ర శాతకర్ణి. అతడినే మనం ఏమంటున్నాము అంటే GPS అని చెప్పి పిలుస్తా ఉన్నాం. సార్ ఏమని పిలుస్తున్నాం సార్? GPS అని చెప్పి పిలవడం జరుగుతుంది.
మరి ఈ శాతవాహనులు 30 మంది అని చెప్పి పేర్కొన్నటువంటి పురాణం ఏమిటి అంటే మత్స్య పురాణం అని చెప్తున్నా. శాతవాహనులు ఎంతమంది అంటున్నామండి? 30 మంది అని చెప్పినటువంటి పురాణం ఏమిటి అంటే ఈ యొక్క మత్స్య పురాణం ప్రకారం శాతవాహనులు 30 మంది రాజులు అనే ముచ్చటను మనం తెలుసుకోవడం జరిగింది అంటున్నాం. మరి SI constable కు సంబంధించి మీరు ఉద్యోగాన్ని సాధించాలి అనుకుంటే మా ICON GANESH SIR app ద్వారా మీకు ఒక అద్భుతమైనటువంటి ఫుల్ కోర్సును కేవలం 100 రూపాయలకే అందించడం జరుగుతుంది. కావాలనుకున్న వారు ఈ కోర్సును పొందవచ్చు. చాలా అద్భుతమైనటువంటి కోర్సు, ఫుల్ క్లాసెస్ మొత్తం ఒక 1800 వీడియోలు మీకు అవైలబుల్ గా ఉన్నాయి. లేటెస్ట్ కరెంట్ అఫైర్స్ డీటెయిల్స్ డాటాను కూడా మీకు వీడియోస్ను కూడా మేము అప్లోడ్ చేయడం జరుగుతుంది. కావాలి అనుకున్న వారి ఈ కోర్సును పొందవచ్చు. ఓకేనా? Right, thank you, thank you all of you. మీకు మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you, thank you all of you. సదా మీ విజయాన్ని కోరుకునే మీ ICON GANESH SIR. జై భారత్.